కిషన్ నాయక్ 2 సంవత్సరాల నుంచి పోస్ట్ మాస్టర్గా చేస్తున్నాను. అక్టోబర్ 1 నుంచి తపాలా శాఖలలో రిజిస్టర్ పోస్ట్ ని అబాలిష్ చేసి స్పీడ్ పోస్ట్ గా విలీనం చేశారు. ఇది అక్టోబర్ 1 నుంచి వాల్యుయేటెడ్ సర్వీస్ స్పీడ్ పోస్ట్ గా కింది అందుబాటులో ఉంటుంది. దేశవ్యాప్తంగా కృత టారిఫ్ ను రూపొందించబడింది. అక్టోబర్ 1 నుంచి డెలివరీ అనేది ఓటీపీ ద్వారా డెలివరీ అవుతుంది. ఇది ఎక్కడన్నా ఆల్ ఓవర్ ఇండియాలో ఓన్లీ ఓటీపీ తోటే డెలివరీ అవుతుంది. ఇది చాలా మంచి పరిణామం మన పోస్టల్ డిపార్ట్మెంట్ కి, మా పోస్టల్ డిపార్ట్మెంట్. ఉత్తరం డెలివరీ సమయంలో చిరునామాదారులు ఫోన్ లో ఓటీపీ వస్తుంది. ఆ ధృవీకరణ తర్వాతే పోస్ట్ మ్యాన్ కి ఉత్తరం అందజేస్తారు. ఆ ఉత్తరం అనేది పోస్ట్ మ్యాన్ కి డెలివరీ చేస్తారు. ఈ సేవ నిర్దేశించిన టారిఫ్ మీద జీఎస్టీ కాకుండా అదనంగా ఒక ఆర్టికల్ కి 5 రూపాయలు వసూలు చేస్తారు. అక్టోబర్ 1 నుంచే అమల్లోకి వచ్చింది. ఈ విద్యార్థులకు స్పీడ్ పోస్ట్ ధరను 10% తగ్గించారు. ఎలాగంటే ఇది ఓటీపీ ద్వారా వాళ్ళు బుక్ చేసేటప్పుడు వాళ్ళ ఐడి కార్డులు ఇవన్నీ తీసుకొని చేస్తారు అన్నమాట. ఈ బల్క్ సేవల పైన అంటే బల్క్ ఆర్టికల్స్ వస్తుంటాయి, దానిపైన 5% మినహాయింపు తగ్గించారు. కావున ఈ తపాలా శాఖలు స్పీడ్ పోస్టులని మొత్తం అవగాహన చేసుకొని మా సేవలను మరి వినియోగించుకోవాలని నేను మీడియాకి తెలియజేస్తున్నాను.